హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్స్ కోసం మిర్చి బజ్జీ చూడండి. బజ్జీకి కావాల్సిన పదార్థాలు: శనగపిండి, ఉప్పు, వాము, సోడా ఉప్పు కొంచెం లైట్గా వేసుకోవాలి, వాటరు. చూడండి పిండి ఎలా తడుపుతున్నారో, కొంచెం కొంచెం వాటర్ పోసుకొని అలా కలుపుకోవాలి. మిర్చి బజ్జీ కోసం మిర్చిలో కొంచెం వాము, ఉప్పు, శనగపిండి కూర్చుకోవాలి కాయల్లో. మిర్చి కాయలండి అవి. చూడండి పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని పిండి చూసారా ఎలా కలుపుకున్నారో, బాగా ఉండలు లేకుండా అలా కలుపుకోవాలి. మాకు తెలిసిన వాళ్ళ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళామండి ఓపెనింగ్ అయితే. దాంట్లో ఈవినింగ్ వేస్తున్నారు మిర్చి బజ్జీ. చూడండి బజ్జీ ఎలా వేస్తున్నారో. మిరపకాయలు అలా కనపడేలాగా వేసుకోవాలండి. అలా వేసుకుంటే బజ్జీ మిర్చి కాలితే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది బాగా. చూడండి కొంచెం అలా కాలిన తర్వాత కొంచెం తీసేయాలి, కొంచెం ఒక పక్కన మళ్ళీ వేస్తున్నారు చూడండి. అలా వేసుకుంటుంటే వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ టైంలో బాగా తినాలనిపిస్తుంది. చూడండి అవి కూడా వేసేసారు మళ్ళీ. అలా ఎర్రగా కాల్చుకోవాలి. మిర్చి చూసారా ఎలా కాలిందో చూడండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకోవాలి. బాగా అలా వేపుకున్న తర్వాత ఇష్టమైతే కొంచెం ఉల్లిపాయ, ఉప్పు, కారం కూడా జల్లుకోవచ్చు, బాగుంటుంది. కరకరలాడే మిర్చి బజ్జీ రెడీ అండి. ఇంక ఈ టైంలో తీసేసుకోవచ్చు. చూడండి బజ్జీ ఎలా ఉందో. మేము టేస్ట్ చేసామండి, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సరిపడా వేసుకోవాలి ఉప్పు అన్నీ. చూడండి బజ్జీ ఎంతలా వచ్చిందో. Please like, share and subscribe.